నేను 3-4 రోజుల క్రితం అనుకున్నా, నేను mahabubnagar శాసనసభ కార్యకర్తల సమావేశానికి పోయినప్పుడు ఆ సమావేశంలో శ్రీనివాస్ రెడ్డి గారు, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు అధ్యక్షత వహిస్తారు కాబట్టి, వారు అభివృద్ధి గురించే మాట్లాడతారు కాబట్టి ఆ సమావేశానికి పోయే లోపు ఏదో ఒక అభివృద్ధికి చెందినటువంటి వార్త శ్రీనివాస్ రెడ్డి గారికి చెప్పాలని నిర్ణయించుకోవడం జరిగింది 3 రోజుల క్రితం. ఇవాళ నేను చెప్తున్నా, నిన్ననే నేను Board of Control of Cricket in India వారితో మాట్లాడడం జరిగింది. వారు నాకు హామీ ఇవ్వడం జరిగింది. mahabubnagar జిల్లా కేంద్రానికి 15 కోట్ల రూపాయలు వారు కేటాయించి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో Mini cricket stadium మన mahabubnagar జిల్లా కేంద్రంలో ఇప్పటి వరకు మన రాష్ట్రంలో ఏకైక స్టేడియం అట్లాంటిది ఉంది. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రశేఖరరావు గారు బెదిరించి బెదిరించి సిద్దిపేటకు తీసుకుపోవడం జరిగింది. రెండవ స్టేడియం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన మహబూబ్ నగర్కి రాబోతుందని, దానికి కావాల్సినటువంటి 15 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి BCCI మొన్ననే ఒప్పుకుందనే విషయాన్ని తెలియజేస్తూ, వీలైతే ఒకవేళ నోటిఫికేషన్ తొందర రాకుండా కాస్త ఆలస్యం అయితే దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభం కూడా లోక్సభ ఎన్నికలు ప్రారంభం కాకముందే చేపిద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.